ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము ద్వితీయ స్తవకము షడ్వింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యం పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. అంజుషే రమణాయనుదాతుం మానవవేషధారయ గుహాయ శోణగార్ధతనో బహుదుగ్ధం మాతరపీతకుచేహ విభాసి. తాత్పర్యము: అమ్మ అరుణాచలేశ్వరార్ధాంగి రమణుడను పేర మానుష వేషమును ధరించి నీ ఒడియందున్న కుమారస్వామికి అధిక క్షీరమునిచ్చుటకై అపీత కుచోవై ఈ అరుణాచల క్షేత్రమునందు వెలసితివా. శ్లోకం పంతొమ్మిది. పూర్ణ సమాధివశాత్ స్వపిషిత్వం పీతమపీతకుచేంబా నవేచంజుషారమణేన సుతేన ప్రేక్షైరేష్టమరోహరదుగ్ధం. తాత్పర్యము: అమ్మ అపీత కుచాంబాదేవి, నీవు సంపూర్ణ సమాధిలో నుండి సమస్త బాహ్య ప్రపంచమును విస్మరించినట్లు నిద్రించుచున్నావు. అందువలన నీ ఒడిలోనున్న నీ కొడుకు శ్రీ రమణ మహర్షి ఇష్టము వచ్చినట్లు స్తన్యమును గ్రోలినను నీవు ఎరుగకున్నావు. శ్లోకం ఇరవై. జ్ఞానరసాహ్వయమంబ నిపీయ స్తన్యమసౌ రమణో మునిరాట్టే జ్ఞానమయో భవదీశ్వరీ సర్వః పుష్యతి ఏన తనుం హి తదాత్మా. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, ఈ రమణ మహర్షి జ్ఞానామృతమును పేరుగల నీ స్తన్యమును బాగుగా గ్రోలి జ్ఞానమయుడై తాను సర్వమైనాడు. అందువలన ఆయన జ్ఞానామృత స్వరూపుడై తన దేహమును పోషించుకొనుచున్నాడు. శ్లోకం ఇరవై ఒకటి. ప్రీతిపదాయ పయోధర కుంభాత్ పార్వతీ దీయమదుగ్ధమపీతాత్ అస్తు గుహాయ శివే బహుదత్తం కించ దివేశ్వరీ దారయ మహ్యం.
తాత్పర్యము: మంగళదాయిని పరమేశ్వరి పార్వతి, ఇతరులు త్రాగని నీ స్తన కలశము నుండి జ్ఞానమయ క్షీరమును నీ ప్రేమపాత్రుడైన కుమారస్వామికి అధికముగా ఇమ్ము. కానీ నాకు కూడా కొంచెము ఇమ్ము. శ్లోకం ఇరవై రెండు. ప్రౌఢమిమం యది వేచ్యతనూజం శైలసుతే మదవారి దధానం మాస్తుపయో వితరానఘమన్నం ఏన దదాని మహేశ్వరీ శక్తిం. తాత్పర్యము: పరమేశ్వరి పార్వతి, మదజలమును ధరించునట్టి ఈ తనయుని గణపతిని యుక్త వయస్కునిగా స్తన్యపాన దశను దాటిన వానినిగా నీవు భావించినచో స్తన్యము ఇయ్యవద్దు. శక్తిధారణ సమర్థతనిచ్చు శ్రేయస్కరము అన్నమును ప్రసాదింపుము. శ్లోకం ఇరవై మూడు. స్వార్జితమేవ మయా యది భోజ్యం సమ్మదయేవ మమాఖిల మాతః ఆశిషమగ్ర్యతమామయి దత్వా ప్రేషయాని జయాని ధరిత్రీం. తాత్పర్యము: విశ్వజనని, నేను స్వార్జితమైన అన్నమునే భుజింపవలెనని నీవన్నచో అది నాకు సంతోషదాయకమే. శ్రేష్టతమైన ఆశీస్సునిచ్చి నన్ను పంపుము. నేను పోయి భూమిని జయింతును. శ్లోకం ఇరవై నాలుగు. విద్యుతి విద్యుతి వీక్ష విలాస వీక్షిత కర్మణి లక్ష్య రహస్య పార్వణ చంద్రముఖీ లలితాంగీ తైజససింగసఖీ శరణం నః. తాత్పర్యము: ప్రతి విద్యుత్తునందును దర్శింపదగిన విలాసము కలిగినదియు, దర్శన కర్మయందు సూక్ష్మముగా దర్శింపదగిన రహస్యము కలిగినదియు, నిండు జాబిలి వంటి నమ్మోము కలిగినదియు, కోమల దేహమునైన విలసిల్లుచు తేజోమయలింగ రూపుడు అరుణాచలేశ్వరుని ప్రేయసి అయిన అపీతకుచాంబ మమ్మను రక్షించును. శ్లోకం ఇరవై ఐదు. మాతరపీతకుచేరుడశైల ధీశ్వర భామిని భామహీనియే సాధువితాయ సమర్పయతే తే ధోదకమాల్యమిదం గణనాథ.
తాత్పర్యము: అమ్మ అరుణాచలేశ్వర పత్ని మహనీయ ప్రభాసమేత అపీత కుచాంబ గణపతి కవి దోదక వృత్తములో కూర్చున్న ఈ పుష్పమాలను నిర్దిష్టము గావించి నీకు సమర్పించుచున్నాడు. స్వీకరింపుము తల్లి. ఇది సప్తమ శతకము ద్వితీయ స్తబకము షడ్వింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. షడ్వింశ స్తబకము సమాప్తం. శుభం భూయాత్.